बूंद जो पड़ा समुद्र में सो जानत सबको, बूंद जो पड़ा समुद्र में सो जानत सबको, సముద్ర సమాన బూంద్ కో జానే బిరలా కో కబీరా, జానే బిరలా కో. చూడండి, జలము బిందు సముద్రములో పడి అందులో లీనమైపోతాది, ఇది అందరికీ తెలుసుతున్నది. కానీ సముద్రము బిందులో లీనమై ఉన్నది, ఇది కొందరికే తెలుసుతున్నది. సముద్రము అనగా బ్రహ్మము, బిందు అనగా జీవుడు. బ్రహ్మలో జీవుడు లీనమవుతాడు అని అందరూ పలుకుతున్నారు. కాని జీవునిలో బ్రహ్మము లీనమై ఉన్నది, దీన్ని కొందరే గుర్తించి ఉన్నారు. నిజముగా చూచుతే జీవునిలో బ్రహ్మము లీనమయ్యే ఉన్నది. జీవుణ్ణి విడిచి ఎక్కడ ఏ పరమాత్మ బ్రహ్మము లేనే లేదు. బ్రహ్మము తనలోననే ఉన్నది. వేదాంత వచనం జీవ బ్రహ్మైవనా పరా అనగా జీవుడే బ్రహ్మము. నిజముగా చూసితే జీవుడు లేకుంటే శివుడు ఎక్కడ? ఆత్మ లేకుంటే పరమాత్మ ఎక్కడ? ఈ జీవుడు బ్రహ్మములో మొదటి నుండియే ఉన్నాడు. అనగా బ్రహ్మత్వం, శివత్వం, మోక్షత్వం మనలా స్వస్వరూపమేనున్నది. వెతికేది ఏమీ లేదు. బ్రహ్మ, విష్ణు, శివుడు ఎవరి ధ్యానము చేసినారో ఆ తత్వమే తన హృదయములో స్థిరమై ఉన్నది. ఇలాగ పలికేది ఒక లోకరూఢియే కాని అది మనలా స్వస్వరూపమే. అందుకు తనను తాను గుర్తించండి, తన శిరసుపై చేతు పెట్టుకోండి, దొరికినాది అనుకోండి. కాని బయట ఎంతెంత వెతికినా దొరికేది కాదు. బయట దొరికే వస్తువులన్నీ మాయనే. దొరికి మళ్ళీ వెంటనే విడుదల అయ్యేటియే. సాధకునికి చేసే పని ఏమినంటే మనసు వాచ కర్మాలు శుద్ధి చేయుడము. ఈ మాటలే సత్యము. కానీ మోక్షము పరమాత్మ ప్రాప్తి అంటే మహాభ్రాంతియే. కాని మోక్షము పరమాత్మ కోసం ఈ సంసారి జీవులన్నీ తన్లాడుతానున్నాయి. ఎంటే లేని వస్తువు కోసము ఎంత ఎంత సాయాసాలు పడినా ఎలా దొరికేది?
మనల ఆత్మ శుద్ధము కావడమే లేదు, మరి మోక్షం ఎలా దొరికేది? తనువు మనసు వాచ శుద్ధములోనే ఆత్మశాంతి ఆత్మసుఖము దొరుకుతాది. దీనికోసము మనసు సాధన అభ్యాసము బాగా అవసరమున్నది. సాధన అనగా మార్గం. మనల ఈ మనసుని ఒక మార్గమున నడిపించే అలవాటు అభ్యాసము చేయుడం, ధ్యానము మనసు పైన నుంచుడం. ఏ స్థితిలో మనసు చెడిపోనివ్వకుండా జాగృతమై నుండుడము. మొదటి అభ్యాసములో మనల మనసుకు ఏదో ఒక ఎరుక చూపించి దానిపైన లక్ష్యము నుంచుడము. కానీ చివరి ధ్యానమే ఈ సమస్త ఎరుకలను దూరము చేయుడం. జ్యోతినాదము బిందువు మనసు కల్పనలే, జ్యోతినాదము బిందువు మనసు కల్పనలే, కాదు తనదు స్వరూపము జడము మాయా భ్రమలే సోదరా, జడము మాయా భ్రమలే. హోమం సోహం జ్యోతి బిందు నాదము ఇవి అన్ని చంచలము మనసుని స్థిరము చేయుటానికే. కాని చివరి ధ్యానమే ఈ సమస్త కల్పనలను దూరి కల్పనాతీతము దశలో చేరుడము. అనగా ఆ చోట మనసే ఉండకూడదు. ఈ స్థితిని ఉన్మని అని అంటారు. ఈ సమస్త సంకల్పాలను చూచుతా చూచుతా త్యాగించబడుతుంది. ఈ విషయం బాగా సులభము ఉన్నది. చంచలం మనసు కోసం బాగా కఠినము కూడా ఉన్నది. అందుకు ముందు మొదటి అభ్యాసముతో సులభము అవుతాది. కాని అభ్యాసం వెనుక వైరాగ్యముది బాగా అవసరమున్నది. వైరాగ్యము అనగా రంగురంగుల వస్త్రాలు తొడుగుడము కాదు, సగరాలు పెంచుకోవడము కాదు, గృహము గ్రామాలు భార్య పిల్లలను త్యాగించి అడవి అరణ్యములో నుండుడము కాదు. ఎక్కడ పోయినా సంసారము ముందుగానే ఉంటాది. సంసారాన్ని విడిచి ఎక్కడ పోనే రాదు. వైరాగ్యము అనే అర్థమే ఈ సంసారము ఎలాగయున్నాదో దాన్ని అలాగనే ద్రష్ట అయి చూచుడము.
మనల శరీరము మనసు ఎలాగ ఉన్నాదో అలాగనే చూచుడము. పంచ విషయాలే ప్రపంచము. పంచ విషయాసక్తి దూరించినదే వైరాగ్యము. పంచ విషయాలు ప్రతి వారి వద్దనే నుంటాయి. ఎవరు ఎక్కడ పోయినా వారి వెంటనే ఉంటాయి. అందుకు చేడు విషయాలను దూరించి శుద్ధము విచారాల చింతన చేయాలి. ఏ ఏ విధానాలతో కామవాసనాలు మనసు మలినమవుతాయో ఆ విషయాలను త్యాగము చేయాలి. ఈ దేహము నశించేదే, అతి దుర్గంధముతో నిండి ఉన్నది. కాని నేను శుద్ధము నిర్మలము ఆత్మను, ఇలాగ చింతన ఎప్పుడు ఉండాలి. అప్పుడే కామవాసనాలకు చోటేనుండదు. చూడండి, ఏదో ఒక వేష చింతన మనసులో వచ్చినప్పుడు ఆ చోట విషయవాసనాలు నిర్మాలమవుతాయి. లేదా ఒక వైరాగ్యవంతుల చింతన ధ్యానముతో వైరాగ్యము భావము నిర్మాణమవుతాది. అప్పుడు మనసు శుద్ధము శాంతము ఉంటాది. కాని ఇవి రెండు విషయాలే. వేష చింతన విషయమే, లేదా వైరాగ్యవంతుల చింతన కూడా విషయమే. ఎనగా ఒక్క ముళ్ళు మరో ముళ్ళుని తీస్తాది, కానీ రెండు ముళ్ళే. ఏమి ఏమి ధ్యానములో ఉంటాయో అవి అన్ని విషయాలే. చివరి సాధన ఈ సమస్త విషయాల త్యాగము చేసి స్వస్వరూపంలో స్థిరము కావలసినది. ఎప్పుడైతే సంకల్పాలు శాంతమైపోతాయో అప్పుడే విషయాలు శాంతమై ఉంటాయి. ధ్యానం విషయం మనః, ఇది కపిలు సూత్రం. కపిలు ప్రభావము హిందూ పరంపరలో దర్శన పితామయుడు. వీరి సిద్ధాంతము బుద్ధ మతములో పరిపూర్ణము నిండి ఉన్నది. ఎనగా గౌతమ బుద్ధుడు కపిలు సిద్ధాంతాన్నే గ్రహించినాడు. ధ్యానం విషయం మనః ఎనగా మనసు నిర్విషయము కావడమే ధ్యానం.